Hi everyone, welcome back to my channel. One more వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను చూడండి. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అయితే రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము ఊరి దగ్గర ఏమేమి చేసుకున్నాము అనేది అయితే వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను వెళ్ళిన రెండు రోజులకే మా ఆయన నుంచి కాల్ వచ్చింది, కొంచెం ఇబ్బంది అయింది రా అనేసి. ఇంకా నేను అందుకే పండగ కూడా ఉండలేదు, ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాను అన్నమాట. చూడండి ఈ వీడియోలో ఉంటుంది. పచ్చని వాతావరణం, విలేజ్ వాతావరణం వదిలి వెళ్ళాలంటే రావాలనిపించలేదు, కానీ తప్పదు కదా, వెళ్ళాలి. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇంకా బ్రేక్ వచ్చే రోజు బ్రేక్ఫాస్ట్ అనుకోకుండా ప్రయాణం లేని అనుకోలేదు అసలు ఆ రోజు రావాలని. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే సండే రోజు చికెన్ చేసుకున్నాం కదా అది, ఇంకా అలాగే లెమన్ రైస్ చపాతీలు అయితే చేసుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే అందరం చేసామన్నమాట. అన్నయ్య కూడా చిన్న అన్నయ్య వచ్చిండే సండే రోజు, ఇంకా అందరం అయితే తిన్నాము టిఫిన్ అయితే, పిల్లలు మేము. ఇంకా వాళ్ళైతే మార్నింగే బయలుదేరుతామని చెప్పారు అన్న వాళ్ళు. మార్నింగ్ ఆఫ్టర్నూన్ డ్యూటీ ఉంటుంది అనమాట మండే రోజు. ఇంకా అందుకే టిఫిన్ చేసుకొని రెడీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక ఇవైతే కజ్జికాయలు ముందు రోజే చేసామన్నమాట. మా అమ్మ తెలిసి ఎప్పుడు ఊరు వెళ్తామో తెలియదు, నేను వచ్చినా అంటే ఇన్ని రోజులు ఉంటానని అనేది అయితే కన్ఫామ్ అయితే కాదు. ఇంకా మా ఆయనకి ఇబ్బంది ఉందంటే మళ్ళీ వెంటనే వెళ్ళిపోతానమాట. ఇంకా అందుకే పిల్లలు ఏమైనా తింటారులే అనేసి కజ్జికాయలు అయితే చేసుకుంటున్నాం. ఇంకా ఇవి పప్పులు బెల్లం కజ్జికాయలు అనమాట, చక్కెర కాకుండా. మా వాడు గుడ్లు చుడుతుంటే నేను రేకులు పడుతున్నా, మా అమ్మ అల్లుతుంది. ఇక్కడ చూడండి మా పాప కూడా ఒక చిన్న కజ్జికాయ చేస్తాను చేస్తూ ఉంది. పిల్లలకి ఇలాంటివి చేయడం అంటే భలే ఇష్టం కదా, పెద్దలను చూసి చేయాలి చేయాలని ఆరాటపడుతుంది. మా పాప మొత్తానికి ఐదు కజ్జికాయలు అయితే చేసింది, చిన్న చిన్నవి. ఇంకా అవన్నీ అల్లేసి అంతా మా అమ్మ చేసింది, నేను ఓన్లీ రేకులు పట్టాను. ఇంకా పప్పులు బెల్లం అవన్నీ మిక్సీ అమ్మనే పట్టిందిలేండి. ఇంకా అవి అయిపోయినాక చూడండి అన్నీ కాల్ చేసింది, అన్నీ రెడీ అయిపోయాయి. చూడండి ఇవైతే పాప చేసినవి నాలుగు కజ్జికాయలు. ఇంకే మొత్తం అయితే ఇన్నైతే చేసుకున్నాము. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి మిగిలింటే చపాతీలు చేసి పూరీలు అయితే కాలుస్తుంది. పూరీలు చూడండి ఎంత బాగా వంగాయి కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే అన్నం పప్పు మామిడికాయ పచ్చడి అనమాట. ఇంకా ఈ పప్పు అన్నం చేసేటప్పుడు మా ఆయన ఫోన్ చేశాడు, కొంచెం ఇబ్బంది అయింది ఇంకా నాకు వండుకోవడానికి అనేసి కాల్ చేసింటే ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. కజ్జికాయలు అవన్నీ అయితే ప్యాక్ చేసుకున్నాం చూడండి ఇక్కడ. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకొని రెడీ అయితే అవుతున్నాం. మా అమ్మ ఇంకా ఇంటి ముందు అయితే పేడ అయితే అలుకుతుంది. ఇంకా విలేజ్లో మనకి పేడ బాగా అలుక్కుంటారు కదా. చూడండి మొత్తానికి తినేసి ఇంకా రెడీ అయితే అయ్యాను నేను. ఇంకా అన్ని లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుంటున్నాను. పిల్లల్ని కూడా రెడీ చేయించాను. ఇంకా వాళ్ళని రెడీ చేయించిన తర్వాత నేను మొత్తం రెడీ అయ్యాను చూడండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తానో ఇంటికని ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను. ఏ టైం ఎట్లా వస్తుందో తెలియదు, సడన్గా ప్రయాణం అనమాట. మా అమ్మ మా నాన్నకైతే అస్సలు ఇష్టం లేదు, వచ్చింది రెండు రోజులు కూడా ఉండలేదు వెళ్తుంది అనేసి. ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ తెచ్చుకోవడానికి బుక్కులు రాసుకోవడానికి బుక్కులు తెచ్చుకున్నారు కదా, అవన్నీ పెట్టేసి సర్దుకుంటున్నారు. మా వాడు ఏడుస్తున్నాడు ఇక్కడ.
ఇంకా బుక్కులన్నీ సర్దేసుకొని ఇంకా అమ్మ మమ్మల్ని వదిలిపెట్టడానికి అమ్మ వస్తానింది. ఇంకా అమ్మ కూడా రెడీ అయింది మాతో పాటు. మేము ముగ్గురం రెడీ అయ్యి అన్నీ అయితే బ్యాగులు అయితే సర్దేసుకున్నాం చూడండి. ఇంకా మొత్తం బ్యాగులన్నీ బయటికి అయితే తెచ్చేసుకున్నాం. ఇంకా మా నాన్న అయితే వర్క్కి వెళ్ళాడనమాట. ఇంకా గని ఫేమస్ మా ఊర్లో అయితే గనులు ఫేమస్ అండి. గనిలో వర్క్ చేస్తాడనమాట మా నాన్న. మీకు వీలైతే ఒకసారి నేను మా నాన్నతో పాటు గనికి వెళ్ళి అక్కడ వీడియోస్ కూడా పెడతాను. ఇంకా రెడీ అయితే అయ్యేసి బయటికి అయితే వచ్చేసాం చూడండి. ఇంకా అన్నిటికీ తాళాలు వేసి రావాలి. ఇంకా మాకు బస్సులు పోయే రోడ్డు దగ్గరే అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. ఇంకా అక్కడ ఇంకా బస్సు అయితే అక్కడ బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయింది. ఇంకొచ్చేలోపు మేము రోడ్డు మీద నిలబడాలన్నమాట, అందుకే వెళ్ళిపోతున్నాం. ఇంకా బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ పిల్లలు, నేను, అమ్మ. ఇక్కడ చూడండి బోర్డు అంబేద్కర్ కాలనీ పల్కూర్. ఇంతకుముందు వీడియోలో ఉందిలేండి, అది చెప్తున్నాను మీకు. ఇంకా మాకు దగ్గర అనమాట బస్ స్టాండ్ అయితే, బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. చూడండి బస్సు అయితే వచ్చేస్తుంది. వచ్చే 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 పల్కూర్ టు నంద్యాల బస్సు వచ్చేసింది. ఇంకా బస్సులు అయితే ఎక్కేసాము. ఇంకా వెళ్ళడానికి ఇష్టం లేదు కానీ తప్పదు కదా అక్కడ. ఇంకా మా ఆయనకు కూడా ఇబ్బంది అంటే ఎలా ఉండగలం చెప్పండి. ఫుడ్కి ఇబ్బంది అవుతుందంటే మా ఆయన అయితే బయట ఎక్కువ తినడండి, ఇంకా ఇంట్లో ఫుడ్డే ఇంట్లోనే వండుకుంటాడనమాట. కొంచెం వండుకోవడానికి టైం సరిపోవట్లేదు అనేసి రా అంటే వెళ్తున్నాం చూడండి. నంద్యాల మేము బస్సు దిగగానే ఫుల్ వర్షం. అస్సలు నేను జర్నీ చేసే వీడియో తీద్దాం అనుకున్నా, బైక్ మీద వెళ్ళేది, కానీ వర్షం ఫుల్ మొత్తం నానిపోయినాం మేమైతే. ఎలా పడుతుందో చూడండి వర్షం. నేనైతే ఫుల్ ఇంకా మొత్తం నెత్తి అంతా ముద్ద అయిపోయింది, తలంతా వెంట్రుకలు. ఇంకా బట్టల విషయానికి వస్తే చెప్పనీకి లేదు. ఆ హోంవర్క్ రాయనికి తెచ్చుకున్న బుక్స్, బ్యాగ్లో తెచ్చుకున్న బట్టలు మొత్తం నానిపోయినాయి. ఇంకా ఆరబెడుతున్నారు చూడండి మా పిల్లలు. ఇంకా మేమంతా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా బట్టలన్నీ ఆరబెడుతున్నాం తెచ్చుకున్న బట్టలు. అలా ఏం చేస్తాం, వర్షము ఇట్లా ఇబ్బంది పెట్టింది మమ్మల్ని. బ్యాగ్లో పెట్టుకున్న బట్టలు మొత్తం నానిపోయినాయి, అన్నీ ముద్ద ముద్ద అయిపోయినాయి, అన్నీ ఆరబెట్టుకున్నాం. ఇంకా నేను బుక్కులకు అదేమంటారు పేపర్ అట్ట, పేపర్ కాదు అదే ఏమంటారండి, వైట్ వైట్ది పేపర్ ఏమంటారు అబ్బా దాన్ని, అది వేయడం వలన కొద్దిగా నానలేదన్నమాట. బుక్కులు సేఫ్ అయినా ఇంకా బట్టలు నానితే నానలే అనేసి మొత్తం ఇంకా రాత్రి అంతా నా ఆరబెట్టుకోవచ్చు అని ఆరేసాము. ఇంకా మా ఆయన అయితే బెండకాయ అన్నం అయితే చేసుకున్నాడు పొద్దున. ఇంకా అది మా పాప తినాలని తింటా ఉంది. మా ఆయన చేసే కర్రీలు అంటే మా పాపకి చాలా ఇష్టం, ఎందుకంటే కొద్దిగా కారం తక్కువ వేసుకొని బాగా చేసుకుంటాడనమాట. పిల్లలు కారం ఎక్కువ ఇష్టపడరు కదా, కారం తక్కువ ఉంటుందని మా ఆయన చేసిన వంట అంటే మా పాపకి చాలా ఇష్టం. వేసుకొని తింటా ఉందన్నమాట. నేను తింటా బెండకాయ అని. అందులో ఇంకా బెండకాయ ఫేవరెట్ మా పాపకి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పరిస్థితి చూడండి ఇలా ఉంది. ఆ వర్షానికి నానడం, ఆ బట్టలు నానడం, ఆ బుక్కులు నానడం, ఓ అమ్మ వద్దులే. చూడు మా పరిస్థితి ఎలా ఉంది, ఇళ్ళల్లా బట్టలే.
చూడండి ఇక్కడ నుంచి మా ఆయన బట్టలు అయితే పాపం వస్తాడని తీసుకుపోయినా అవి కూడా నానిపోయినా అనవసరంగా. బ్యాగ్ నిండా మోసుకపోయి మళ్ళీ మోసుకొచ్చినాం. ఐదారు రోజులు ఉంటాంలేని దండిగా బట్టలు తీసుకెళ్ళా, కానీ రెండు మూడు రోజులకే రావాల్సి వచ్చింది. మళ్ళీ అన్ని ఎత్తుకొచ్చుకున్న మోసుకుపోయినటువన్నీ మళ్ళీ ఎత్తుకొచ్చుకున్నా చూడండి. ఇంకా అన్నీ ఆరేసి ఇంకా వంట కన్నా ప్రిపేర్ చేద్దాం. కొంచెం బెండకాయ కొంచెం అన్నం అయితే ఉంది, ఇంకా సరిపోదు కదా అనేసి వేడివేడిగా అన్నం వండి పచ్చడి చేద్దాంలే అనేసి అయితే అన్నీ పెట్టుకున్నాను. రైస్ అయితే పెట్టేశాను, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు ఇంకా అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. అన్నం అయితే అయిపోయింది. ఇంకొక పక్క అన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ అయితే మగ్గించాను. ఇంక ఇదైతే రోట్లో రుబ్బుకోవాలి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా పచ్చడి అన్నం అంటే నెయ్యి ఉంటే బాగుంటుంది కదా అనేసి వెన్న నేను ఇంకా స్టోర్ చేసి పెట్టుకుంటాను. వెన్న కాదు, మీగడ, పాలమీని మీగడ అంతా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంతకుముందు వీడియోలో చూపించాను మీకు. మళ్ళీ కావాలంటే కూడా నెయ్యి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు. ఇంకా నెయ్యి కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా చట్నీ అయితే రోట్లో అయితే రుబ్బుతున్నాను చూడండి. పచ్చడి, పచ్చిమిర్చి, టమాటా పచ్చడి. ఇందులోకి కొంచెం బుడ్డల పొడి వేసుకొని అయితే రుబ్బుతున్నాను. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ అవడం వలన స్పైసీగా ఉంటుంది అనేసి కొద్దిగా బుడ్డల పొడి బుడ్డల పొడి పొడి చేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా అది కూడా వేసేసి పచ్చడి అయితే రుబ్బేసాను చూడండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. మీరు ఎంతమంది కంటే ఇష్టమో కామెంట్ చేయండి. రోట్లో రుబ్బిన పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను రుబ్బేటప్పుడు స్పూన్ కూడా అందులో పడిపోయింది. ఇంక ఈ చల్లటి వాతావరణానికి బాగుంటుంది అనేసి వేడి వేడిగా అన్నము పచ్చడి అయితే రెడీ చేయించాను. ఇంకా నెయ్యి కూడా కరగబెడుతున్నాను చూడండి. ఇంక నెయ్యి వీడియో మీకు కావాలంటే మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇంతకుముందు చేశాను కదా, ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, వాళ్ళు చూసిండారు, మళ్ళీ అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా వేడి వేడిగా అన్నం, పచ్చడి, నెయ్యి రెడీగా పెట్టుకున్నాను. మా పిల్లలు అయితే పచ్చడితోనే తింటామన్నారు. ఇంకా నేను నెయ్యి కరగబెట్టేటప్పుడు తమలపాకులు అయితే వేస్తాను. అవి అయితే చాలా బాగుంటాయి. నెయ్యిలో వేయించుకొని తింటే తమలపాకులు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. మా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది, పిల్లలు ఆకలి అంటారనేసి వాళ్ళకైతే ముందే పెట్టేస్తాను ఎప్పుడైనా. ఇంక ఈ ఆకు పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు ఎంతమందికి ఇలా తిన్నారా అసలు? నెయ్యిలో ఆకు కరగబెట్టుకొని తిన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, వేయించుకొని తిన్న వాళ్ళు ఉంటే. ఇంకా పిల్లలు రాస్తూనే ఉన్నారు. మా వాళ్ళు ఒకసారి రాయకున్నారండి హోంవర్క్. సార్ కొంచెం రాస్తారు, మళ్ళీ బుక్కులు ఎత్తి పెడతారు. నాకు తలనొప్పి అయింది బుక్కులతోటి. ఇంకా ఇదేనండి రిటర్న్ జర్నీ వ్లాగ్ అయితే. ఫైనల్ ఊరికైతే వచ్చేసాం. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you for watching. Bye.